మిత్రులకు, మా మండల అధ్యక్షులు మహేంద్రన్న గారికి, మండల సీనియర్ నాయకులు యాదరెడ్డి గారికి, జిల్లా సెక్రటరీ కృష్ణన్న గారికి, ఉప సర్పంచ్ శ్రీనివాసులు గారికి, మరి మాతో పాటు వచ్చిన బోనస్ రైతు గారికి, సీనియర్ నాయకులు వెల్లన్న గారికి నమస్కారం. నేడు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు రైతుని రాజు చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ దళారులకు మోసపోకుండా వాళ్ళు కష్టపడి ఆరుకాలం పండించిన పంటను రైతులకు తీసుకొచ్చి వరి కొనుగోలు కేంద్రాలను అమ్ముకుంటేనే వాళ్ళకు అదనంగా బోనస్ వస్తుంది. ఇది గమనించుకోవాలి. ఇంతకుముందు కూడా చెప్పినాం, ఇంకా అక్కడక్కడ ఎవరన్నా దళారుల మాటలు విని మార్కెట్కి తీసుకుపోయి మోసపోవద్దు. మీ మీ గ్రామాల్లో ఉన్న ఐకేపీ సెంటర్లు కానీ సొసైటీల దగ్గర అమ్ముకుంటే ఖచ్చితంగా 4-5 రోజులకే బోనస్ వస్తుంది. దానికి నిదర్శనంగా మన మండలంలో ఎంతోమంది రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారు సంతోషంగా పండించిన కాలాన్ని కష్టాన్ని వృధా చేసుకోవద్దని మరీ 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 కోరుకుంటున్నాం. అదేవిధంగా గతంలో ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వము రైతులు తీసుకుపోయిన పంటని వరి కొనుగోలు కేంద్రంలో తేమ చూసినాక కూడా రైస్ మిల్లర్ దగ్గరకు పోతే వాళ్ళు కింటాల్ కింతని సంచి కింతని కట్ చేసి ఉంది. ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేదు, ఓన్లీ సంచి తూకం మాత్రమే తీస్తారు. దయచేసి మీరు దీన్ని గమనించి రైతులందరూ కష్టపడిన పంటని శ్రమను వృధా చేసుకోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మంచిగా అమలు చేస్తుందని అందరం సంతోషంగా ఉన్నాం కనుక ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చేసిన రైతుల సంపూర్ణంగా మద్దతు కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ కూడా సంపూర్ణంగా ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులకు అన్ని అవకాశాలు బెనిఫిట్ ఇస్తుంది. ఒక్క చిన్న అవకాశం ఏంటంటే, ఒక రైతు కౌలు చేసుకొని భూమి చేస్తే క్వింటాల్కి 500 అంటే ఒక క్వింటల్కు ఒక ఎకరకు 25 క్వింటాలు, 25 అంటే కనీసం 15,000 లాభం వస్తుంది. అదే మళ్ళా రైతు బంధు వస్తే ఏమవుతుందంటే రైతు బంధు కూడా ఇస్తుంది. రైతు బంధు ఇప్పుడు ఇస్తే వాళ్ళకు పోతుంది అని చెప్పి వానాలకు పోతుందని వాళ్ళకు భూస్వాములతోనే మనం లీజుకు తీసుకుంటాం కనుక రైతులకు బెనిఫిట్ ఉంది ఒకటి. ఇంకోటి రైతు రుణమాఫీ కూడా అందరికీ చేసాం. ఒక 90% అయింది. ఇప్పుడు 10% అంటే ఒక్కో రేషన్ కార్డులు ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ కాదు, కొంతమంది ఆడీడ రైతు మాఫీ. ఇప్పుడు బోనస్ పథకానికి వస్తే బోనస్ ఏంటంటే మనం ఇచ్చేది ఖచ్చితంగా పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో 1200 రూపాయలు ఉండే ఒడ్లు కొనుగోలు, 2200 ఉండే, ఇప్పుడు అయింది 2820 రూపాయలు ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ 800 650 రూపాయలు పెంచినట్లు. అంటే గత పాలకులకు ఇప్పటికి తేడా అంటే ఒక క్వింటల్కి 650 రూపాయలు పెంచింది కనుక కాంగ్రెస్ పార్టీ అన్ని మంచి పనులు చేస్తుంది కనుక నెక్స్ట్ మనకున్నది ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఒక కోరికతోన ప్రభుత్వం నిర్ణయించింది. మొన్న మా సీఎం గారు చెప్పినట్లు ఒక పిట్టెకు కూడా ఒక గూడు అవసరం అన్నట్లు, ఒక పిట్టకే గూడు ఉన్నప్పుడు ఒక మనుషులకు కూడా గూడు కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టియాలని ఒక కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అందరం ప్రతి ఒక్కరు ఇల్లు కూడా కట్టిస్తారని అనుకుంటున్నాము. ఇప్పుడు ఖచ్చితంగా పథకాలు స్టార్ట్ అయినాయి. దాని కొరకే ఇప్పుడు మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అందరూ సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నెక్స్ట్ ఎలక్షన్లు ఉన్నాయని ఒక ఆశలతో నిర్ణయించినప్పుడు ఆ ఎలక్షన్ కొరకు టీఆర్ఎస్ దాకా ఎలక్షన్ కొరకు పథకాలు చేస్తలేము. ప్రభుత్వం లాస్ ఉంది కనుక ఇప్పుడు ఖచ్చితంగా ఒకటొకటి ఒకటొకటి అన్నీ నెరవేరుస్తున్నాం కనుక మా ప్రభుత్వం ఖచ్చితంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా మీకు ఇచ్చిన మాట అన్నీ నెరవేరుస్తా అని ఈ సభాముఖంగా తెలియజేసి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.